హాయ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియో మొత్తం చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అందుకనే ముందే లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నామినేషన్ ప్రాసెస్ అనేది బిగ్ బాస్ అనేది చాలా తెలివిగా ప్లాన్ చేస్తాడు. కానీ మన సెలబ్రిటీస్ ఆ తెలివి ఉపయోగించకుండా ఏం చేశారంటే కామనర్స్ని అందరినీ సేవ్ చేసి పడేశారు. అంతే కదా, డేంజర్ జోన్లోను కూడా తీసుకురాలేకపోయారు. కానీ ఇమాన్యుయల్ మాత్రం చాలా తెలివిగానే ఆలోచించాడు, ముందే ఆలోచించాడు, తర్వాత చెప్పడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఎవ్వరూ తన మాట వినలేదు. కానీ పూర్తిగా నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఇమాన్యుయల్ భరణితో మాట్లాడుతూ ఉండాలి. ఏమంటాడంటే, మనము చాలా తప్పుగా చేసాము, ఎందుకంటే అక్కడ వాళ్ళలో లాస్ట్గా నామినేషన్లు అన్నీ అయిపోయిన తర్వాత అటు నుంచి ఎవరో డెమో పవన్ ఒక్కడే వస్తాడు, వీళ్ళ వైపు నుంచి అందరూ నామినేషన్లోకి వచ్చేస్తారు, ఒక్క భరణి తప్ప. వీలైతే భరణిని కూడా వేసేసేవాళ్ళు నామినేషన్కి, కానీ అవకాశం లేకపోయినా భరణి ఒక్కడే నామినేషన్స్ నుంచి బయటపడ్డాడు. అదే చెప్పాడు, మనకు ఆ స్టిక్ అనేది ఇవ్వాల్సింది వాళ్ళలో ఎవరికో ఒకళ్ళకి అందరం తీసుకెళ్ళి ఇస్తే అప్పుడు ఆ ఒక్కళ్ళే నామినేషన్ నుంచి సేవ్ అవుతారు, మిగతా వాళ్ళందరూ డేంజర్ జోన్లోనికి వస్తారు కదా. మనం ఆ తప్పు చేసాం, ప్రతి వాడికి డిస్ట్రిబ్యూట్ చేసుకొని వెళ్ళిపోయాం అదని అంటే భరణి ఆలోచిస్తాడు, ఏమి అనడు. కరెక్ట్గా నాకు ఎందుకు అనిపిస్తానంటే సీజన్ 7లో టేస్టీ తేజ, 8లో కూడా వచ్చాడు అనుకోండి టేస్టీ తేజ. టేస్టీ తేజ ఏ విధంగా ఏంటంటే గెస్ చేస్తాడో అదేవిధంగా ఎమాన్యుయల్ కూడా అలాగే ఆలోచిస్తాడు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ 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 లైక్ చేయండి. లైక్ చేసే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకనే యూట్యూబ్ ఏంటంటే లైక్ ఎవరైనా చేస్తారనుకోండి అప్పుడు దాన్ని ప్రమోట్ చేస్తుంది అన్నమాట, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే నిన్న ఎపిసోడ్ తర్వాత నైట్ ఏమంతా అయిందో ఆ నైట్ జరిగిన విషయాలు ఇప్పటిదాకా అన్ని విషయాలు నేను ఒకటి ఒకటి పాయింట్ డిస్కస్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, విసిగెత్తుకోకండి. ప్రతిసారి సబ్స్క్రైబ్ లైక్ అని ఎందుకు అంటున్నానని చెప్పేసి మీరు లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా నాకు కొంచెం మోటివేషన్ అనేది దొరుకుతుంది, అందుకని చెప్పి. నిన్న ఏమవుతుంది, ఇమాన్యుయల్ని ప్లస్ భరణిని వీళ్ళిద్దరిని ఏం చేస్తారంటే నామినేషన్ లోపలికి రమ్మని చెప్తారు కదా, అప్పుడు వీళ్ళిద్దరూ పాక్కొని వస్తారు. కానీ అక్కడ గడ్డి ఎక్కువగా ఉండడం వలన ఇమాన్యుయల్ ఏంటంటే షూ వేసుకుంటాడు. షూ వేసుకున్న వాళ్ళు ఆ గడ్డి మీద తొందరగా పరిగెత్తలేరు, అందుకని చెప్పేసి తను కొంచెం స్లిప్ అవుతాడు ఇమాన్యుయల్. భరణి ఫాస్ట్గానే వస్తాడు, వచ్చేసి అది పట్టుకుంటాడు. పట్టుకుని ఎవరిని నామినేట్ చేస్తాడో సంజనాని. ఏమని నామినేట్ చేస్తానంటే పూర్తి హౌస్లో మన 14 మెంబర్స్ మీకు సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, కానీ మీరు అస్సలు ఎవరి మాట వినకుండానే మీ మాటే నెగ్గించుకున్నారు లాస్ట్, అందుకని నామినేట్ చేస్తున్నాను అదే రీజన్ అని చెప్తాడు. అది తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెడతాడు, శ్రీజ చేతిలో పెడతాడు. శ్రీజ వస్తుంది. శ్రీజ వచ్చి ఏమని అంటుందంటే, నిజమే నిన్న మేము అందరము సర్ది చెప్పాము, అక్కడ పెట్టడం కాదు, పెట్టడం వల్ల రావడానికి వెళ్ళడానికి క్లీన్ చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా విధాలుగా మీరు చెప్పాము, మీరు చేసింది తప్పే, కానీ మిమ్మల్ని ఆల్రెడీ నామినేట్ చేసేసారు కనుక సంజన గారు ఆల్రెడీ ముందే చెప్తున్నాను, నేను నామినేట్ అయిపోయాను బాబోయ్ ఇంకొకరు చేసుకున్నానంటే ఎవ్వడు వినకుండా ప్రతి వచ్చిన వాడు సంజనాకి నామినేట్ చేయడం జరిగిందన్నమాట.
అందుకని మిమ్మల్ని నేను నామినేట్ చేయకుండా నేను ఏమని చేస్తానంటే తనూజాని అని చెప్పింది. తెలివిగా ఆలోచించింది శ్రీజ మాత్రం. ఎందుకంటే మళ్ళీ తన మీద ఓకే అని చెప్పేసి ఒప్పించుకుంది అనుకోండి, మళ్ళీ సంజనానే వస్తుంది కదా, ఇంకెవరు వాళ్ళు ఎవరు నామినేషన్లోకి రారు కదా. అందుకని అప్పుడు తనూజ లెగుస్తుంది. తనూజ లెగిసినప్పుడు మీరు తేజ ఎవరు, నేను శ్రీతేజ తప్పు అని చెప్పేసి ఎందుకు పెట్టానంటే, శ్రీతేజ ఏం చేస్తుందంటే ప్రతిసారిని స్టేజ్ మీద అయిన పర్ఫార్మెన్స్లు ఒకటి ఒకటి తీసుకుని వస్తుంది. అది తప్పు కదా. బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగింది, దానివల్ల తను ఏ విధంగా హౌస్ ఏమైనా ఎఫెక్ట్ పడిందా అని చూసి దాని గురించి చెప్పాలి. అంతేకాని ముందు ఒకసారి ఎపిసోడ్లో వేయలేదు కానీ లైవ్లో చూపించి ఉండాలి. ఏంటంటే భరణి గారు ఆ బాక్స్ పట్టుకొని వస్తారు కదా, ఒకవేళ బాక్స్ ఇంట్లోకి అలౌడ్ లేదంటే నేను హౌస్ నుంచి వెళ్ళిపోతానంటాడు. అది కూడా డ్రామానే ప్లే చేశాడు. ఒకవేళ అది కావాలంటే తన బ్యాగ్లో పెట్టుకు తీసుకురావచ్చు, అది ఇది అని చెప్పేసి అప్పుడు అంది. ఈరోజు కూడా ఏమంటుంది, నువ్వు స్టేజ్ మీద నువ్వు ఇన్నోసెంట్ అని చెప్పేసి ఆ ఇన్నోసెంట్ని నువ్వు క్యారీ చేద్దామని చూస్తున్నావు అని చెప్పింది. అది మాత్రం తప్పు. స్టేజ్ మీద ఎవరు ఏ విధంగానైనా మాట్లాడచ్చు, ఒకవేళ అది స్క్రిప్టెడ్ కూడా అయి ఉండొచ్చు. అందుకని చెప్పి స్టేజ్ మీద అయింది స్టేజ్ మీద వదిలేయాలి. బిగ్ బాస్ హౌస్లో ఉన్నవే మనం డిస్కస్ చేసుకోవాలన్నమాట. శ్రీజ గారు కొంచెం అర్థం చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇది మాత్రం శ్రీజ చాలా రిపీటెడ్గా తప్పు చేస్తూ ఉంది. తర్వాత ఎవరైనా పాయింట్అవుట్ చేసి ఏదైనా చేస్తే మాత్రం చాలా కష్టం అవుతుంది. శ్రీజ ఈసారి ఏంటంటే పాయింట్స్ అనేది పెట్టింది, కానీ పాయింట్స్ అనేది అంత వ్యాలిడ్గా లేదు. కానీ ఒక పాయింట్ మాత్రం కరెక్ట్. ఏంటంటుందంటే కుక్ చేస్తున్నప్పుడు తనూజ గారు విసిగెత్తుకున్నారు, ఇరిటేట్ అవుతున్నారు అని. అది మాత్రం నిజం. ఎందుకంటే కుక్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఏదైనా చెప్తుంటే మాత్రం చాలా ఇలా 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 ఫేస్ ఫీలింగ్స్ ఎక్స్ప్రెషన్స్ అయితే మారుతూ ఉన్నాయి ఆవిడవి. నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే ఇన్నోసెంట్ క్యారీ చేస్తున్నారు. ఒకటి మీరు ఏమంటున్నారంటే ఏంటి మీరు కామనర్స్ అయినా సరే సెలబ్రిటీ లాగా మంచిగా ఉన్నారు అంటే వాళ్ళకన్నీ లగ్జరీ దొరికింది కదా అని చెప్పేసి మాట. మీరు ఫన్నీ వేలో ఆ విధంగా అంటున్నారు, మీరు ఫన్నీ వేలో అనొచ్చు, బట్ మాకు అది నచ్చటం లేదని చెప్పేసి అని అన్నది. లేదనంటే అక్కడ ఉన్న కామనర్స్ అందరినీ అడుగుతుంది ఏంటంటే మీకు ఏమన్నా అనిపించిందా అలాగనంటే అనిపించింది అని చెప్పేసి ప్రియా అంటుంది. తర్వాత ఎవరు మనీష్ కూడా అంటాడనమాట, మాకు అనిపించింది అని చెప్పేసి. అసలు కామనర్స్ అందరూ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిందే నేను తనూజ అంటాను. ఎందుకంటే మీకు ఏమైనా అనిపించిందా అని కామనర్స్ అందరినీ క్వశ్చన్ చేసింది. క్వశ్చన్ చేసిందంటే దాని అర్థం ఏంటి మీరు చెప్పండి అనే కదా. అందుకే నా ఉద్దేశం ప్రకారం కామనర్స్ ఒకటి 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 చెప్పడం మొదలుపెట్టారు. ఎందుకంటే మిగతా వాళ్ళది ఏదైనా అయినప్పుడు ఎవరితోనూ ఎవరు కలుగు చేసుకుని మాట్లాడలేదు కదా, తినే అడుగుతుంది. మరి అడగడం వల్ల వాళ్ళు తీసుకున్నారు. తర్వాత మీరని ఇంకా మీరు కలుగు చేసుకోతున్నా బాగుండు అన్నిటినే ఒక స్టెప్ బై స్టెప్ అందరూ వచ్చి తనూజాని పాయింట్అవుట్ చేయడం జరిగిందన్నమాట. కానీ ఒకేసారి 5 మంది తనూజ మీద పడినా తను ఎక్కడ ఏడవలేదు. అంటే తనని తను డిపెండ్ బాగానే సమాధానాలు అది ఇవ్వడం అయితే జరిగింది. ఆ విషయం తనూజాని మెచ్చుకోవచ్చు.
ఇప్పుడు శ్రీతేజ్ ఏమందంటే ఆ విధంగా మీరు చేస్తున్నారు, అది మాకు నచ్చలేదు అని చెప్పేసి అని ఉండాలి. తర్వాత ఆ టైంలో ఏంటంటే హరీష్ ఏమన్నాడంటే నేను మాట్లాడొచ్చాను అన్నాడు. మాట్లాడండి అని అంటే తను కూడా అదే విషయం క్యారీ చేస్తాడు. తర్వాత ఆ విషయం కొంచెం ఓవర్ఫ్లో అయిపోతుంది అన్న టైంలో ఏంటంటే తేజ ఏంటంటే మాట తిప్పేసి ఏమన్నదంటే, తర్వాత ఇంకొకటి మీరు వంటది చేస్తున్నారు కదా, మేము చెప్పిన విధంగా మీరు చేయటం లేదు, మేము ఆలు ఫ్రై అని చెప్పాం కానీ మీరు ఆలు ఫ్రై చేయలేదు, కూర చేస్తారండి. కూర చేయడానికి యాక్చువల్లీ ఏమవుతుందని అంటే అక్కడ లైవ్లో చూపిస్తాను. ఫ్రై చేయమని అంటారు కదా, వీళ్ళు ఏంటంటే ముక్కలు కట్ చేసేసి తను ఏంటంటే ఒక ఆయిల్ అది ఎక్కువ వేసేసి దాంట్లో కొంచెం ఫ్రై చేసేస్తుంది. ఫ్రై చేసి పక్కన గిన్నెలో మళ్ళీ రెండో వైపు వేద్దామని అనుకునేటప్పుడు బిగ్ బాస్ ఏంటంటే అనౌన్స్ చేస్తూ ఉంటాడు. అనౌన్స్ చేస్తాడా ఎవరు అక్కడ ఉండొద్దని చెప్పేసి అప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళిపోవడం వలన బయటికి వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళి వచ్చే లోపల ఏం చేస్తారంటే ఇక్కడ ప్రియా వస్తుంది, తర్వాత మనీష్ అనుకుంటా, వీళ్ళిద్దరూ వస్తారు. వచ్చి ఆలు ఫ్రై సగం అవుతుంది కదా, ఆలు ఫ్రై ఉంది కదా, ఆ ఆలులో ఈ ఆలు తను ఏదో పక్కన పెట్టిందో ఆలు వేసేస్తారు, కలిపేస్తూ ఉంటారు. ప్రియా కొంచెం బాగా కలుపుతుంది. కలిపేసిన తర్వాత అక్కడ ఏంటి వెల్లుల్లి ఉన్నదంటే ఆ వెల్లుల్లిని కూడా వేసేస్తుంది. తర్వాత ఎవరు వస్తుంది కలుపుతూ ఉంటారు. తర్వాత మనీష్ వస్తాడు, మనీష్ కూడా కలుపుతాడు. వీళ్ళందరూ కలిపి ఆ ఫ్రైని కూరలా చేసేస్తారు వీళ్ళే. అసలు దాంట్లో తనూజ తప్పు అసలు ఏమీ లేదనే అంటాను నేను. తర్వాత తనూజ వచ్చి చూస్తుంది. వచ్చి చూసి ఏం చేస్తున్నారు మీరు, మిగతావి ఏమైపోయి నేను అది ఫ్రై చేద్దామని పెట్టాను, ఇక్కడ లెసన్ ఉండాలి అదేమైపోయిందని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అది మేము వేసేస్తాం అది ఇది అని చెప్తూ ఉంటుంది. అప్పుడు మీరు వదిలిపెట్టి వెళ్ళేసారు కదా, అందుకు మేము చేసుకుంటున్నాం, వదిలిపెట్టి వెళ్ళాలని బిగ్ బాస్ చెప్పారు ఇక్కడ ఉండొద్దని, అందుకే మేము వెళ్ళామని చెప్పేసి అని అంటుంది. అది వీళ్ళకి వినిపించలేనట్టున్నది మరేమో తెలియదు. ఓకే, స్పీకర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, వీళ్ళకి వినిపించుండదు. అది అయిందన్నమాట. అది వెళ్ళే లోపల వీళ్ళే చేస్తారు. ఇక్కడ వచ్చి ఇప్పుడు ఏమంటుంది తిను శ్రీజ, నువ్వు ఫ్రై చెప్తే కూర చేస్తే కూర చేసింది ఎవరు, వీళ్ళే కదా, తప్పు పాయింటే కదా అది అని అంటే అప్పుడు ప్రియా పక్క నుంచి అంటూ ఉంటుంది, ఏ కూర గురించి అనుకో మనమే చేస్తాం అది అని చెప్పేసి. తర్వాత ప్రియా కూడా మాట్లాడేమంటుందంటే అది మేము చేయడం వలన నేను పాయింట్అవుట్ చేయలేకపోతున్నామని చెప్పేసి అంటుంది. అవును, మరి పాయింట్అవుట్ ఎలా చేస్తావు, నువ్వే చెప్తున్నావు పాయింట్అవుట్ చేయలేకపోతున్నామని చెప్పేసి, ఆ విధంగా అనడం తప్పే కదా అది. తర్వాత అన్నారు ఏంటంటే తర్వాత దాన్ని ఇచ్చేయడానికి శ్రీజ ఏంటంటుందంటే మేము ఏదైనా వచ్చి చెప్దామని అంటే నువ్వు కొంచెం ఇరిటేట్ పడుతావు. అవును, మీరు అందరూ ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క విధంగా చెప్తూ ఉన్నారు, నేనేమన్నాను అందరు కలిపి ప్రియాకి చెప్పండి, ప్రియా తను నాకు చెప్తుందని చెప్పేసి అని అన్నారంటే మేమెందుకు చెప్తాము, బిగ్ బాస్ ఏమన్నాడు మీకు కావాల్సిన మీరు చేయించుకోవచ్చు అని అన్నప్పుడు మేము వచ్చి నీకు చెప్తున్నామని అన్నారు. ఓకే, చేయించుకోవడం వరకు కరెక్టే, కానీ ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్కటి చెప్తూ ఉంటుంటే తను ఎలా చేస్తుంది ఒక్కటి, ఇద్దరే కదా ఉన్నారు, భరణి ప్లస్ తనూజనే కదా ఉన్నారు, వీళ్ళిద్దరూ చేయడం మేనేజ్ చేయడం కష్టం కదా అది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఒక కూర అది చెప్పేస్తారు అనుకోండి, ఒక్కొక్కళ్ళు వచ్చి దాంట్లో ఉప్పేసావా, దీంట్లో కారం వేసావా, దీంట్లో కొంచెం స్పైసీ చేయలేరా అంటే కన్ఫ్యూజ్ చేస్తే ఒక కూరని 5-6 రకాలు చేయలేం కదా మనం, అది వీళ్ళ తప్పు కూడా ఉంది కదా అది. ఈ విషయంలో తనుజ మాత్రం బాగానే ఆర్గ్యూ చేయడం జరిగిందన్నమాట. మరి నేను ఎలా చేస్తాను, నేను మనిషినే కదా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మళ్ళీ హరీష్ మధ్యలోకి వచ్చి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. గట్టిగా మాట్లాడుతుంటే మీరు ఆగండి అని చెప్పేసి ఇలా అంటుంది. మరి తనూజ అలవాటు మరి ఏమో లేదు కానీ ఇలా అంటుంది. ఫింగర్ చూపించి ఎవరైనా మాట్లాడితే పక్కవాడికి మాత్రం మండిపోతుంది తెలుసు కదా. హరీష్ అందులో ఏకదమ్ హైపర్ అయిపోయాడు. హైపర్ అయిపోయి ఏంటనుకుంటున్నారు మీరు, మీ కింద మేము బతుకుతున్నాం అనుకుంటున్నారా, అది ఇది బాడీ లాంగ్వేజ్ సరి చేసుకోండి అని చెప్తాను అంటాడు. దానికి తనూజ ఏడవడం మొదలు పెడుతుంది. బాడీ లాంగ్వేజ్ నా ఉద్దేశం ప్రకారం ఇలా ఇలా అంది కదా అందుకని చెప్పేసి అన్నాడో ఏమో మరి తెలియదు, కానీ ఆ విధంగా ఒక్కసారి రైజ్ అయ్యి ఆ విధంగా మాట్లాడడం కూడా హరీష్ది కూడా తప్పే. ఆ విధంగా మాట్లాడు. తర్వాత ప్రియా మాట్లాడుతుంది. తర్వాత డెమో పవన్ అతను కూడా మా నిజంగానే మీకు బిగ్ బాస్ పిలిచాడా అని చెప్పి తొక్కలో క్వశ్చన్ వేస్తాడు అనమాట. మరి బిగ్ బాస్ పిలవకపోతే బిగ్ బాస్ పేరు ఎలా చెప్తుందనా, అంతే కదా, అదవుతుంది. ఈ ఐదుగురు కలిపి తనూజ మీద పడడం, తనూజ ఏదో విధంగా డిపెండ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ వస్తారు కదా, మళ్ళీ ఎవరిని వస్తారంటే ఎవరంటే సుమన్ శెట్టి, తర్వాత రాము వస్తారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తారు. ఒకళ్ళు వచ్చిన కూడా ఒకళ్ళని కాకుండా ఒకళ్ళ తర్వాత ఇంకొకళ్ళు చేస్తుంటారు. సంజనానే నామినేట్ చేస్తారు అందరూ. ఆల్మోస్ట్ అందరూ సంజనాకే నామినేట్. ఈ విధంగా నామినేషన్స్ ప్రోగ్రామ్ అనేది ఎండ్ అవుతుంది. కానీ నామినేషన్లో ఐదుగురు కలిపి తనూజాని అనడం వలన నాగసారి వీకెండ్లో వచ్చి వేసుకుంటారేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఈ పాయింట్స్ అన్నీ చేయడం వలన నాగసార్ ఈ విధంగా కూడా చేయొచ్చు. ఏంటంటే ఈసారి టెనెంట్స్ని లగ్జరీ దాంట్లోకి ఓనర్స్ని చేసి ఓనర్స్ని టెనెంట్స్ చేస్తే అప్పుడు టెనెంట్స్ ఏ విధంగా కక్ష తెచ్చుకుంటారో వీళ్ళ మీద మరి ఇలా అవుతుంది. తర్వాత ఏంటంటే భరణి గారి బర్త్డే అనుకుంటాను. వీళ్ళు ఏం చేస్తారంటే చిన్న కేక్ టైప్ ఉంటుంది, కేక్ కాదు కొంచెం బన్ టైప్ ఏదో ఉంటే దాని మీద డోనట్స్ ఏవో ఉన్నట్టున్నాయి, దాని మీద శుభ్రంగా చాక్లెట్ అది వేసేసి శుభ్రంగా చేసి కేక్ కట్ చేద్దాం అంతా కలిపి అందరూ కలిపి చేస్తారన్నమాట. కలిపి చేసి తీసుకుని వస్తారు, కట్ చేపిద్దామని చెప్పేసి. అప్పుడు భరణి, అప్పుడు మన పవన్ కళ్యాణ్ ఉంటాడు కదా, ఏమంటారంటే the credit goes to Sreeja అని అంటాడు. శ్రీజ పేరు చెప్పేసరికి ప్రియాకి మండుతుంది. ఏంటి శ్రీజ పేరు చెప్తున్నావేంటి, మనందరం కలిపే కదా చేసామని చెప్పేసి పవన్ మీద గట్టి గట్టిగా అరవడం అయితే మొదలవుతుంది. మొదలైన తర్వాత ఈ పక్కన ఉన్న ఇమాన్యులు వీళ్ళందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వీళ్ళలో ఏదో అయ్యింది మళ్ళీ గొడవ అని చెప్పేసి అవుతుంది. ఆఖరికి కేక్ కట్ చేయడం ఏదో కటింగ్ అది అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత శ్రీజ వెళ్ళి ప్రియాతో అంటుంది, ఎందుకు తన్ని అన్ని మాటలు అనేసాము, ఇక్కడ కొంచెం మరి లవ్ యాంగిల్ ఉందో మరి లేదో తెలియదు కానీ నాకు ఏమంటుందంటే శ్రీజ వెళ్ళి ప్రియాతోని, అసలు బిగ్ బాస్ అగ్నిసాక్షిలోని పవన్ ఏమన్నాడంటే, అగ్నిసాక్షిలో నువ్వేం సాధించావు అని అడిగితే నేను ప్రియాను సాధించాను అన్నాడు అని చెప్పేసి శ్రీజ ప్రియాతో అంటుందన్నమాట.
మరి ఇది మీకేమనిపిస్తుంది? ఇది ఏ విధంగా వెళ్తుందో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా అయిపోతుంది. తర్వాత మళ్ళీ ప్రియ పవన్ని కొంచెం తిట్టడం అది అవుతుంది. ఎక్కడో నవ్వుతాడు అనమాట. నవ్వేసరికి ఇంకా మళ్ళీ కోపం వచ్చి మళ్ళీ తిడుతుంది అనమాట. నీకు అసలు బుద్ధి లేదు, ఏం చేయాలో అదని తిడుతుంది. తిట్టేసరికి పవన్ ఏంటంటే ఏడవడం మొదలు పెడతాడు, కొంచెం ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటుంటే అప్పుడు ఎవరు భరణి వీళ్ళు వచ్చి ఏంటి ఏడుస్తున్నావా ఏడుస్తున్నావా అని అడిగితే ఏమంటాడంటే, ఆహా లేదు ఏమి ఏడవటం, శ్రీజ వచ్చేస్తుంది, వచ్చేసి ఏం లేదు కళ్ళతో ఏదో పడినట్టున్నది అని అంటాడు. పవన్ ఏమంటాడంటే, లేదు లైటింగ్ పడింది కదా, లైటింగ్ వల్ల కొంచెం నీళ్ళు వస్తున్నాయని తను అంటాడు. ఈ విధంగా వీళ్ళు కాబట్టి వాళ్ళకి తెలిసిపోతుంది ఆల్రెడీ ఏడుస్తున్నాడని చెప్పేసి. ఆ విధంగా ఏడవడం అది అవుతుంది. తర్వాత నామినేషన్స్ అయిపోయిన తర్వాత తనూజ లోపలికి వెళ్ళి బాగా ఏడుస్తుంది. బాగా ఏడిచి వాళ్ళు చెప్పిన పాయింట్స్ నేను అగ్రి, తనూజ ఆల్మోస్ట్ ఆల్ అగ్రీ చేస్తుంది. ఓకే నేను ఇరిటేట్ అవుతున్నానని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళందరూ వచ్చి కంబైన్డ్గా చేయడం వల్ల నాకు నచ్చటం లేదు, నేను ఇదవుతున్నానని చెప్పేసి వాళ్ళు చెప్పిన దాకా ఓకే. కానీ తర్వాత తన బాడీ లాంగ్వేజ్, తన బిహేవియర్ అని మాత్రం హరీష్ ఎక్కడా అనలేదు. మాస్మన్ హరీష్ ఎక్కడ బిహేవియర్ కోసం తను పాయింట్అవుట్ చేయలేదు. బాడీ లాంగ్వేజ్ అని చెయ్యి ఇలా పెట్టడం వల్ల తను బాడీ లాంగ్వేజ్ సెర్చ్ చేసుకోండి, మీ కింద మేము ఉన్నవాళ్ళం అనుకుంటున్నారా, ఆ విధంగా గట్టిగా మాట్లాడడం అయితే మాట్లాడాడు. కానీ బిహేవియర్ కోసం ఎక్కుతున్నాడు. ఆడపిల్ల బిహేవియర్ కోసం ఆ విధంగా ఉంటే బయట నా పరువు ఏమవుతుంది అని చెప్పి కొంచెం రెండో వైపులో తీసుకెళ్ళి తనూజ అయితే ఏడవడం జరిగింది. ఇక్కడ ఎంతసేపు నామినేషన్ టైం పట్టిందో అక్కడ 2 గంటల దగ్గర 2-3 గంటలు ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. దానికి సంజన వచ్చి కరెక్ట్గానే మాట్లాడుతుంది. ఏంటి ఎందుకు అలా ఏడుస్తూ, వాళ్ళు అన్నారని చెప్పి నువ్వు ఏడుస్తూ కూర్చుంటావా ఏంటి, దానికి ఏదో ఒకటి సొల్యూషన్ చేసి నువ్వు దాన్ని నువ్వు లేవాలి అంతేగానని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తనుజ కూడా కొంచెం కామ్ అవుతుంది. కొంచెం సంజన బాగానే చెప్తుంది మాటలు మాత్రం. అది అంతే కదా, ఎవరైనా ఏదైనా అన్నారంటే ఏడుస్తూ కూర్చుంటే అవ్వదు కదా, దానిని మనం ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి అంతే కదా. పడి లేవడమే కదా, మన మనిషిని చూసాం కదా. అలాగా ఈ విధంగా జరిగాయన్నమాట ఇప్పటిదాకాని. మరి నేను చెప్పిన రివ్యూ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఒకవేళ బాగుందంటే బాగుందని, బాగోలేదని చెప్తే బాగోలేదని చెప్తే మీరు ఈ విధంగా తప్పు చెప్పారని చెప్పేసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. Okay, bye bye, see you.